Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. Udayagiri YCP కంచుకోటలో ఉదయగిరి town ఒకటని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దాదాపు 9,000 మినిమం ఓట్ బ్యాంక్ ఉన్న ప్రాంతంలో రెండు వర్గాల మధ్యన వర్గ విభేదాలు ఏర్పడ్డాయి వైసీపీ కూటమిలోనే. ఆ వైసీపీ దాంట్లో ఇటు గాజుల వర్గం కానీ, ఇటు తాపీ యజ్దాని ముర్తుజా హుస్సేన్ ఒక వర్గం కానీ, రెండు వర్గాల్లో పూర్తి స్థాయిలో విభేదాలు ఏర్పడ్డాయని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పు. ఇటీవల జరిగిన అభినయ్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షల రోజు కూడా ఇద్దరి మధ్యన వాగ్వివాదాలు జరగడం ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. ఇదే క్రమంలో ఇటు వైసీపీ కంచుకోటగా ఉన్న ఉదయగిరి టౌన్నే ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన పరిస్థితి ఇటు మేకపాటి రాజగోపాల్ రెడ్డికి ఏర్పడిందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇటు వీళ్ళు ప్రచారానికి వెళ్తే వాళ్ళు అడ్డుపడడం, వాళ్ళు ప్రచారానికి వెళ్తే వీళ్ళు అడ్డుపడడంతో ఇటు వైసీపీ క్యాడర్లో ఉదయగిరి టౌన్లో చాలా వరకు భారీ స్థాయిలో ఓట్ బ్యాంక్ నష్టపోయే పరిస్థితి ఉందని చెప్పి కూడా మనం చెప్పుకోవచ్చు. వీరిద్దరిని అనుసంధానం చేసి ఒకసారి మాట్లాడి ఇక ఉదయగిరి టౌన్ నుంచి మనం దాటేటప్పటికి, వైసీపీ దాటేటప్పటికి దాదాపు 12-13 వేల మెజార్టీతో ఉంటే కానీ ఢీ కొట్టలేమనే ఒక అభిప్రాయం కూడా కొద్దిమంది విశ్లేషకుల్లో ఉంది. ఈ క్రమంలోనే ఉదయగిరి వైసీపీ టౌన్ వైసీపీలోనే రెండు వర్గాల మధ్యన వచ్చిన వర్గ విభేదాల వల్ల ఇటు ముర్తుజా హుస్సేను వీరి వర్గం కానీ, ఇటు గాజుల వర్గం కానీ వీరందరినీ కూర్చోబెట్టుకొని సమన్వయపరచుకుంటే కానీ ఉదయగిరి టౌన్ దాటేటప్పటికి భారీ మెజార్టీతో వెళ్తే కానీ ఇటు దుత్తలూరు కానీ ఇటు వరికుంటపాడు కానీ అక్కడ వచ్చే మెజార్టీని తగ్గించగలమని చెప్పే ఉద్దేశంతో చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ఉదయగిరిలో వీరు వస్తే ప్రచారానికి వారు ఒప్పుకోరని, వారు వస్తే ప్రచారానికి వీరు ఒప్పుకోరని చెప్పి ఈ విధంగా జరగడం, ఇటు అభినయ్ రెడ్డి పుట్టినరోజు జన్మదిన వేడుకల్లో ఇటు బాహాబాహిగా ఇద్దరు తలపడడం, దానివల్ల జరుగుతున్న డ్యామేజ్ పూర్తి స్థాయిలో ఉందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక మేకపాటి రాజగోపాల్ రెడ్డి వీరిని కూర్చోబెట్టుకొని అనుసంధానం చేసుకుంటే కానీ ఉదయగిరి టౌన్లో భారీ మెజార్టీతో బయటపడలేరనే చాలామంది కార్యకర్తలు కానీ నాయకులు కానీ భావిస్తూ ఉన్నారు. దీనిపైన ఇంకా అతి త్వరలో వీరు కానీ నిర్ణయం తీసుకోకపోతే ఈ వర్గ విభేదాల వల్ల పూర్తి స్థాయిలో వైసీపీ నష్టపోయే అవకాశం ఉందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.